Welcome to Democracy Media. ఇటీవల కాలంలో మార్కెట్ కేంద్రీకృత పద్ధతులు, కేంద్రీకృత అధికార నియంత్రణ విధి విధానాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ డిగ్రీ విద్యలో స్పష్టంగా గుర్తించదగినవని మారాయి. ప్రభుత్వ సంస్థలలో ప్రైవేట్ రంగ ఆలోచనలు, పద్ధతులను అవలంబించే అంతర్గత ప్రైవేటీకరణ ఫలితాలు ఇదని చెప్పవచ్చు. దీనివల్ల ప్రభుత్వ, ప్రైవేటు లక్ష్యాల మధ్య గీతలు చెదిరిపోతున్నాయి. ప్రభుత్వ కళాశాలల పాత్ర, వాటి పనితీరు పూర్తిగా మారిపోయింది. 2018 నుండి 2024 మధ్య తెలంగాణ డిగ్రీ విద్యలో జరిగిన మార్పులు దీనికి ఒక స్పష్టమైన ఉదాహరణగా నిలిచాయి. ఈ కాలంలో నియో లిబరల్ విధానం తారాస్థాయికి చేరాయి. కేంద్రీకృత అధికార నియంత్రణ, అంతర్గత ప్రైవేటీకరణ, అడిట్ కల్చర్, బాండింగ్ పెరిగాయి. అధ్యాపకుల బదిలీలు, ప్రాంతీయ భాషల కోర్సుల మూసివేత, ప్రైవేటు సంస్థలకు నిధుల ధారాదత్తం ఈ కాలంలో జరిగిన ప్రధాన విషయాలుగా చెప్పుకోవచ్చు. ఇవి జాతీయ విద్యా విధానం 2020 స్ఫూర్తికి విరుద్ధంగా ఉన్నాయి. సమానత్వం విద్యా అందుబాటుకు, బహుభాష విద్యకు జాతీయ విద్యా విధానం 2020 ప్రాధాన్యతనిస్తుంది. ప్రాంతీయ భాషలు, తల్లి భాషలో విద్యను ప్రోత్సహించాలనే లక్ష్యాలని జాతీయ విద్యా విధానం 2020 స్పష్టంగా చెబుతుంది. అయినప్పటికీ ప్రాంతీయ భాష కోర్సులను మూసివేయడం ఈ లక్ష్యానికి విరుద్ధంగా ఉంది. వర్గభేదాలను తగ్గించడం ద్వారా సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు విద్యా అవకాశాలను కల్పించడం ద్వారా సమానత్వం, సమగ్రత కలిగిన విద్యను జాతీయ విద్యా విధానం 2020 ప్రకటించింది. బోధన సిబ్బందిని బదిలీ చేయడం, ప్రైవేట్ మెంటరింగ్ సంస్థల ప్రభావం వల్ల ప్రభుత్వ విద్యా సంస్థ మార్కెట్ ఆధారిత విధానాల వైపు మల్లుతుంది. ఇది విద్యా అందుబాటులను తగ్గిస్తుంది. అంతేకాకుండా ఇది ప్రభుత్వ సంస్థలను బలపరుస్తున్న జాతీయ విద్యా విధాన ఉద్దేశానికి విరుద్ధంగా ప్రభుత్వ సంస్థలను బలపరచాలన్న జాతీయ విద్యా విధాన ఉద్దేశానికి విరుద్ధం. అంతర్గత ప్రైవేటీకరణ అంటే ఏమిటి? విద్యలో బాహ్య, అంతర్గత ప్రైవేటీకరణ అని రెండు రకాలుగా ఉంటుంది. ప్రైవేటు వ్యక్తులు లేదా సంస్థలు ప్రభుత్వ విద్యలో నేరుగా పాలుపంచుకోవడానికి బాహ్య ప్రైవేటీకరణ అంటారు. ప్రభుత్వం, ప్రైవేటు భాగస్వాములు, అవుట్సోర్సింగ్ సేవలు మొదలైన దీనికి ఉదాహరణ నిలుస్తాయి. ఇది స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభుత్వ సమస్యలకు పరిష్కారంగా చూపబడుతుంది. అంతర్గత ప్రైవేటీకరణ అంటే ఇది. ప్రభుత్వ సంస్థలలో ప్రైవేటు రంగ పద్ధతులను అనుసరించడం, పనితీరు కొలతలను, పోటీ, బాండింగ్, వ్యయాన్ని తగ్గించే వ్యూహాలను అవలంబించడం. ఇది విద్యను కేవలం వస్తువుగా చూస్తుంది. తెలంగాణలోని డిగ్రీ విద్యలో ప్రస్తుత ధోరణులు ఈ అంతర్గత ప్రైవేటీకరణను అనుసరిస్తూ కళాశాలలను ర్యాంకింగ్లను బ్రాండింగ్లపై ఆధారపడే సంస్థలుగా మార్చింది. అంతర్గత ప్రైవేటీకరణ పని చేసిన తీరు. ఇన్స్టిట్యూట్ ఆఫ్ అకాడమిక్ ఎక్సలెన్సీ అనే సంస్థ NAAC, NIRF ranking కోసం అధ్యాపకులకు ఆన్లైన్ శిక్షణలను అధిక ఫీజులతో నిర్వహిస్తూ ఉంటుంది. ఈ సంస్థ చాలా వరకు ప్రభుత్వ రంగంలోని ఉన్నత అధికారులను, ఉన్నత విద్యా సంస్థలను, ఫ్యాకల్టీని రీసోర్స్ పర్సన్స్గా వాడుకుంటుంది. ఇలాంటి శిక్షణలను NAAC, UGC కూడా అధ్యాపకులకు ఉచితంగా నిర్వహిస్తూనే ఉంటుంది. ఈ ఉచిత శిక్షణను ప్రభుత్వ రంగంలోనే ఇంకా విస్తృతం చేయవచ్చు. కానీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అకాడమిక్ ఎక్సలెన్స్తో తెలంగాణ కళాశాలల విద్యా విభాగం కలిసి ఈ కార్యక్రమాలను సంయుక్తంగా నిర్వహించింది. అధిక ఫీజులతో నిర్వహించబడిన ఈ శిక్షణ కార్యక్రమాలలో ఎక్కువ మొత్తం పాల్గొన్న అధ్యాపకులను కోరింది. దీంతో పెద్ద మొత్తం కాలేజీల నిధులు ప్రైవేటు పరమయ్యాయి. నిర్జీత కాల వ్యవధులలో కాలేజ్ కమిషనరేట్ పరిధిలో, అకౌంటెంట్ జనరల్ అధికారుల పరిధిలో కాలేజీలలో ఆడిట్లు జరుగుతూనే ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఒక విద్యార్థికి 8 రూపాయల చొప్పున చెల్లిస్తూ ప్రైవేట్ సంస్థల చేత ఆడిట్లు చేయబడుతున్నారు. ప్రతి కాలేజీలో వర్చువల్ తరగతి గది ఏర్పాటు పెద్ద మొత్తం నిధుల దుర్వినియోగమైనట్లు ఆరోపణలున్నాయి. తగిన విశ్వసనీయత లేని సంస్థలు కూడా డబ్బు చెల్లింపుతో ISO సర్టిఫికెట్లను విద్యా సంస్థలకు ప్రదానం చేస్తున్నాయి. దీన్ని అరికట్టడానికి బదులు ఉన్నత అధికారులు ఈ సర్టిఫికెట్లు కొనాలని ప్రోత్సహిస్తున్నారు. దీంతో ప్రభుత్వ కాలేజీల డబ్బు వ్యవధిగా ఈ సంస్థలకు ధారాదత్తం అవుతుంది. కాలేజీల బ్యాంకు ఖాతాలు ప్రైవేట్ బ్యాంకులకు మార్చబడతాయి. కాలేజీల అభివృద్ధికి వినియోగించవలసిన వాటిని వాటి అంతర్గత నిధులుగా మళ్లించబడతాయి. ప్రదర్శన సంస్కృతి. విద్యా విలువ లేని అంతంగా ప్రాముఖ్యత కాని క్యాలెండరు, డైరీ విడుదల కార్యక్రమాలకు ప్రతి సంవత్సరం విశ్లేషమైన ప్రచారం జరుగుతుంది. కాలేజీలలో విద్యార్థుల నమోదు సంఖ్య పెంచడానికి కాలేజీలో జరిగే విద్య కార్యక్రమంలో నాణ్యత ప్రధానం అన్న విషయం మరిచి ప్రచార పంతంతో జరిపే ప్రవేశ డ్రైవ్ ప్రధానమని భావించే మార్కెటింగ్ సూత్రాలకు లొంగుతున్నారు. ఈ కార్యక్రమంలో పైనుంచి కిందికి అన్ని స్థాయిలలో అధికారులు, అధ్యాపకులు పాల్గొంటూ విద్యా కార్యక్రమాలకు ఆటంకం కలిగిస్తున్నారు. చాలా క్రమశిక్షణతో నిర్వహించాల్సిన NSS కార్యక్రమాలు, ప్రదర్శన సంస్కృతి, ఇతర కోకరిక్యులర్ కార్యక్రమాలు లోనవుతున్నాయి. అంతేకాకుండా కాగితాలకే పరిమితమవుతున్నాయి. జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి సెమినార్ల నిర్వహణ కూడా స్ఫూర్తిరహితంగా ఉంటుంది.
ప్రారంభ, ముగింపు సమావేశాల ప్రచారం తప్ప విలువైన చర్చలకు తావు లేకుండా పోతుంది. పబ్లికేషన్లు, ఉత్తమ టీచర్ల అవార్డుల గురించి చెప్పవలసిన పని లేదు. డబ్బు చెల్లింపుతో సర్వత్వం పబ్లికేషన్లను, అవార్డులను ప్రదానం చేసే సంస్థలు దేశంలో కొక్కొల్లలుగా పుట్టుకొస్తున్నాయి. ఇటువంటి సంస్థల భాగస్వామ్యాన్ని నిరుత్సాహపరచాల్సిన అధికారులు, ప్రిన్సిపాల్లు వీటిని ప్రోత్సహిస్తున్నారు. డబ్బు చెల్లింపుతో సత్వర పబ్లికేషన్లను, అవార్డులను ప్రదానం చేసే సంస్థలు దేశంలో కొక్కొల్లలుగా పుట్టుకొచ్చాయి. ఇటువంటి సంస్థల భాగస్వామ్యాన్ని నిరుత్సాహపరచాల్సిన అధికారులు, ప్రిన్సిపాళ్ళు వీటిని ప్రోత్సహిస్తున్నారు.